నమస్కారం నా పేరు డాక్టర్ షుగుఫ్తా నేను న్యాచురపతి డాక్టర్ని చాలా మందిలో మలబద్ధక సమస్య అండి ఈ కాన్స్టిపేషన్ ప్రత్యేకంగా ఈ రైనీ సీజన్లో రీసెంట్గా ఒక బేబీని తీసుకొచ్చారు మా దగ్గరికి ఆల్మోస్ట్ ఒక త్రీ ఇయర్స్ ఉంటుంది అమ్మాయి సో మోషన్కి వెళ్తున్నప్పుడు మోషన్ చిన్నపిల్ల ఒక ఆల్మోస్ట్ త్రీ టు ఫోర్ డేస్ నుంచి మోషన్కి వెళ్ళలేదంట సడన్గా మా ఒక ఐదు రోజుల తర్వాత మోషన్కి వెళ్తే మోషన్ నుంచి బ్లడ్ పడి విపరీతమైన పెయిన్ మ్యామ్ ఏం చేసినా ఏం చెప్పినా అసలు తట్టుకోలే ఏడుస్తుందని చెప్పి తీసుకొచ్చారు సింపుల్ టెక్నిక్ చేసామండి ఏమీ లేదు టబ్ చేసాం ఫస్ట్ చిన్న వేవి కదా పెద్ద టబ్ తీసుకొని దాంట్లో ఫోర్ టు ఫైవ్ క్యూబ్స్ తీసుకొని వాటర్ ఫుల్ చేసేసి దాంట్లో కూర్చొని పెట్టాం ఫస్ట్ ఆ మంట పోయింది తనకి ఆ మంట పోయింది ఎందుకు వచ్చింది అసలు ఈ కాన్స్టిపేషన్ అసలు ఈ అంటే అసలు మోషన్ నుంచి బ్లడ్ పడిందంటే దాన్ని పైల్స్ అంటారు అవును కదా అనేది తెలిసిందే ఎందుకంటే ఓవర్ హీట్ అయిపోయిన బాడీలో నుంచి కూడా మోషన్లో నుంచి మనకు బ్లడ్ పడుతుంటుంది విపరీతమైన నొప్పి కూర్చున్నా నిలబడిన అసలు ఎంత డిస్కంఫర్ట్గా ఉంటుందంటే అంత డిస్కంఫర్ట్గా ఉంటుంది సో అమ్మాయిని జస్ట్ టబ్బా చేశాక ఫైవ్ టు టెన్ మినిట్స్లో కొద్దిగా అమ్మాయి స్టేబుల్ అయింది కొద్దిగా ఏడవడం తగ్గించింది దాని తర్వాత అండ్ ఫుడ్ విషయానికి వస్తే సింపుల్ అండి చిన్నపిల్లలు ఏం చెప్పినా తినడానికి కష్టపడడం కదా కొద్దిగా బీట్రూట్ కొద్దిగా ఓట్స్ కొద్దిగా అండ్ కొద్దిగా దాంట్లో కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసేసి మిక్సీ పట్టించేసి దాన్ని జావలాగా కానీ లేదంటే దాన్ని మనం చిన్న చిన్న దోశల్లాగా వేయించి మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి కొద్దిగా జామకాయ ఇవ్వడము ఈ దోశలాగా ఇవి పెట్టించడము మోర్ ఫైబర్ ఫుడ్ ఆకుకూరలు కొద్ది పాలకూర మెంతికూర వీటన్నిటి మునగాకు కొద్దిగా సొరకాయ ముక్కలు చిన్న అల్లం ముక్క వేసుకొని కుక్కర్లో ఒక గ్లాస్ వాటర్ వేసి కుక్కర్ పెట్టేసి టూ విజిల్స్ అయిన తర్వాత తింపి బాగా స్మాష్ చేసి సూప్ ఇవ్వడం ఇదే కైండ్ ఆఫ్ ఫుడ్ పెట్టానండి ఆల్మోస్ట్ ఆ అమ్మాయికి అసలు సమస్య లేదు అవి ఎవ్రీడే మార్నింగ్ మోషన్ ఫస్ట్ ఇది చేసినవన్నీ ఈ ప్రాసెస్ చేశాక రోజుకి రెండు సార్లు వెళ్ళిపో ఇవ్వడం ఎందుకంటే ఫోర్ టు ఫైవ్ డేస్ నుంచి వెళ్ళలేదు కదా లోపల ఉన్న ఫ్లష్ అంతా క్లియర్ అయిపోయాక తర్వాత ఇదే డైట్ కంటిన్యూ చేశాక తీసి పర్ఫెక్ట్లీ గుడ్ అనమాట సో పిల్లల విషయంలో అస్సలు నెగ్లెక్ట్ చేయకండి పిల్లల్లో ప్రత్యేకంగా మొబైల్ తీసుకు వాష్రూమ్లోకి వెళ్ళి గంట సేపు కూర్చొని రావడం దానివల్లే పైల్స్ దానివల్ల ఈ సర్వైకల్ స్పాండలైటిస్ కొంతమందికి సయాటిక పెయిన్స్ కూడా వస్తుంటాయి ఎందుకంటే కబోర్డ్లో కూర్చొని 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 నరాల వీక్నెస్ కూడా వస్తుంది పిల్లల్లో పిల్లల్లోనే కదా పెద్ద పెద్దవాళ్ళు కూడా అదే తప్పు చేస్తున్నారు అందరిలో ఈ సమస్య ఉంది కాబట్టి చెప్తున్నాను కాన్స్టిపేషను లీడ్స్ టు పైల్స్ పైల్స్ లీడ్స్ టు ఫిస్టులా ఇంకా రకరకాల సమస్య ఇంకొలన్ క్యాన్సర్ వరకు వెళ్తుంది ఎవ్రీడే మార్నింగ్ మోషన్ అవ్వడం చాలా చాలా ఇంపార్టెంట్ దాన్ని మనం ఏం చేయాలి వెజిటబుల్స్ ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవాలి పిల్లలు బీట్రూట్ పెడితే తినరు జామకాయలు పెడితే తినరు పాలకూరలు పెడితే తినరు తినరు మనం వండే విధానం మార్చాలంటే సింపుల్ అండి నేను చెప్తున్నాను కదా అటువంటి కాన్స్టిపేషన్ అని కాదు పిల్లల్లో ప్రత్యేకంగా బ్రెయిన్ అంటే కొద్దిగా మతిమరుపు వస్తుంటారు పిల్లల్లో కానీ పెద్దవాళ్ళు అది పోవాలన్నా స్కిన్ హెల్దీగా ఉండాలన్నా హెయిర్ ఫాల్ అవ్వద్దు అనుకున్నా సో బాడీ నుంచి కొంతమందికి డిఫరెంట్ కైండ్ ఆఫ్ స్మెల్ కూడా వస్తూ ఉంటుంది ఎందుకంటే ఫైబర్ తినక హెవీగా జంక్ ఫుడ్స్కి అలవాటు అయిపోవడం వల్ల ఈ కంప్లైంట్స్ వింటూ ఉంటాం అది రాకుండా ఉండాలంటే బెస్ట్ ఒక ఇప్పుడు నేను చెప్పే లైక్ టిఫిన్స్లో వాడచ్చు దీన్ని ఎలాగైనా తీసుకోవచ్చు సింపుల్ నేను చిన్న బేబీ తీసుకొచ్చారు కదా అమ్మాయికి జస్ట్ రోజుకి రెండు జామకాయలు పెట్టడం స్టార్ట్ చేస్తాం త్రో ద డే కంపల్సరీ టూ అండ్ హాఫ్ చిన్న బేబీ కాబట్టి వాళ్ళ బాడీని బట్టి వాళ్ళకి ఎంత వాటర్ పెట్టాలి సో ఆల్మోస్ట్ పెద్దవాళ్ళలో అయితే త్రీ టు ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ లీటర్ వరకు వాటర్ తాగాలి అది ఒకటేసారి కాకుండా కొద్దిగా గ్యాప్ గ్యాప్ గా పిల్చుకుంది అసలు మెయిన్ కంప్లైంట్ వాటర్ చక్కగా తాగితేనే మొత్తం సమస్య పోతుంది మనకి వాటర్ వెరీ ఇంపార్టెంట్ కాన్స్టిట్యూషన్కి మనం వాటర్ సరిగ్గా తాగుతున్నాం దాంతో పాటు ఆకుకూరలు బాగా తీసుకుంటున్నాం ఫ్రూట్స్ తీసుకుంటున్నాం సో ఖచ్చితంగా మోషన్ ప్రాబ్లం పోతుంది అండ్ క్రానిక్ ఫైల్స్ ఉన్నా సరే మనకు ఆ సమస్య పోతుంది కాబట్టి క్రానిక్ కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్ అంటే తోడ్ తే వాటర్ చాలా ఇంపార్టెంట్ అండ్ బెస్ట్ వెజిటబుల్స్లో బీట్రూట్ అద్భుతంగా గట్ హెల్త్ని హెల్తీగా ఉంచడానికి అండ్ గుడ్ బ్యాక్టీరియాని ఫామ్ చేసి బ్యాక్ అసలు మన గట్లో ఎప్పుడు కాన్స్టిపేషన్ రాకుండా కాపాడే వెజిటబుల్ ఏదైనా అంటే బెస్ట్ వెజిటబుల్ బీట్రూట్ జామకాయ ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు మోర్ ఫైబర్ విటమిన్ సి యాంటీ ఇన్ఫ్లమేటరీ అండ్ ప్రత్యేకంగా ఇమ్యూనిటీ బూస్టర్గా యూజ్ అవుతుంది అద్భుతంగా పనిచేస్తుంది పాలకూర ఐరన్ ఎక్కువ ఉంటుంది నరాల తిమ్మిరిని అండ్ పైల్స్ ప్రాబ్లమ్స్ తగ్గించడానికి యూజ్ అవుతాయి వెజిటబుల్స్ ఇవి ఫ్రూట్స్కి వచ్చాక బొప్పాయికాయ అండి క్రానిక్ కాన్స్టిపేషన్ ఉంటే కొంతమందికి ఓవర్ హీట్ ఉంటే బొప్పాయి వద్దంటాం కానీ లైక్ కాన్స్టిపేషన్ అంటే మాత్రం అద్భుతమైన ఫ్రూట్ లైక్ జామకాయ ఎంత అద్భుతంగా పనిచేస్తుందో బొప్పాయి కాయ కూడా అంత అద్భుతంగా సింపుల్ ఈ టెక్నిక్స్ ఫాలో అవ్వడం అండ్ విపరీతంగా పైల్స్ ఉండి ఇక్కడ కిందన బాగా మంట పుడుతుంది ఇబ్బంది అవుతుందంటే పెద్ద టబ్ తీసుకొని హిబ్బాత్ అంటారు దాన్ని సో మనం టబ్ తీసేసుకొని ఒక నాలుగైదు ఐస్ క్యూబ్స్ వేసుకొని దాంట్లో వాటర్ వేసేసుకొని ఫుల్గా కూర్చోవడం పెలివికి పాటలు ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇది ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఎవ్రీడే మార్నింగ్ మార్నింగ్ చేయండి అది చేసిన తర్వాత మనం కొద్దిగా క్యారెట్ బీట్రూట్ యాపిల్ చిన్న అల్లం ముక్క వేసుకొని జ్యూస్ చేసుకొని మంచిగా డబ్బా అయ్యాక జ్యూస్ తాగి దాని తర్వాత మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చాక బార్లీ జావ తీసుకోవడం లంచ్కి వచ్చిన తర్వాత బ్రౌన్ రైస్ లేదంటే నార్మల్ రైస్ అయినా సరే ఎక్కువ కర్రీస్ ఉత్తడంకి వచ్చిన తర్వాత ఇప్పుడు నేను చెప్పాను కదా బీట్రూట్ ఓట్స్ ఆకుకూరలు వేసి మిక్సీ పట్టేసి దాంతో చేసిన దోశలు చేయించడం సింపుల్ డే ఫోర్ లీటర్స్ వాటర్ కాదు ఇదే ఫాలో అవ్వండి హండ్రెడ్ పర్సెంట్ వితిన్ క్రానిక్ కాన్స్టిపేషన్ ఉంటే ఇది చేసిన వితిన్ వన్ డేకి మోషన్స్ ఆఫ్ అయిపోతే ప్రాబ్లమ్స్ వాళ్ళకి క్రానిక్ కాన్స్టిపేషన్ ఉన్న పైల్స్ ఉన్నా సరే వితిన్ వన్ వీక్లో మీకు చాలా రిజల్ట్ వస్తుంది సింపుల్ వే లైఫ్ స్టైల్ మార్చుకోవాలి జ బయట పిల్లలు ఇష్టపడుతున్నారండి జంక్ ఫుడ్స్ తెచ్చేసి ఇంట్లో పెట్టేసి మ్యాగీలు చిప్స్ అవి ఇవి పెట్టేసి కూల్ డ్రింక్స్ తాగిచ్చేసి వాళ్ళ ఇబ్బంది పక్కన పెట్టండి వాళ్ళతో పాటు మనం ఎక్కువ ఇబ్బంది ఫలై అందరం సిక్ అవుతూ ఉంటాం సో పిల్లల్ని ఎప్పుడు హెల్దీగా ఉంచాలి వాళ్ళకి నచ్చిన ఫుడ్ కాదు అది మనకి హెల్తీగా అనిపించాలి అది ఓకే అనిపిస్తే అది పెట్టడం స్టార్ట్ చేయాలి ఎందుకంటే చిన్న బేబీని తీసుకొచ్చారని చెప్పాను కదా క్రానిక్ అండి ఎంత జస్ట్ అబ్బా చేసిన దాని తర్వాత నార్మల్ అయిపోయింది తర్వాత ఫుడ్ బ్యాటర్ మార్చి వాటర్ అంత విజేస్తే ఆ అమ్మాయికి సమస్య లేదు సో మెయిన్ ఈ వీడియో చేయడానికి కారణం చిన్న బేబీ మా దగ్గర రావడం ఆ అమ్మాయి అంత ఫేస్ చేస్తుంది అలా ఎంతో మంది పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఫేస్ చేస్తుంటారు ఈ ప్రాబ్లమ్ని అసలు ఈ ప్రాబ్లమే రాకుండా హెల్దీ లైఫ్ స్టైల్ని చేసుకొని వాటర్ ఇంటేక్ పెంచుకోవాలి అండ్ చాలామందికి వెస్ట్రన్ వాష్రూమ్ ఎక్కువైపోవడం వల్ల మలాసన్లో కూర్చునే ఆపర్చునిటీ రావట్లేదు ఇండియన్ వాష్రూమ్లో కూర్చునే పద్ధతిని మలాసన్ అంటారు అలాగే అట్లీస్ట్ మనం మలాసన్లో కూర్చోవడం మార్నింగ్ లేచా కాకుండా మలాసన్లో ముందుకి మనకి వాక్ చేయడం అప్పుడు చేస్తేనే స్టమక్ మీద కొద్దిగా ప్రెజర్ పడుతుంది అండి హై ప్రెజర్ పడితేనే కొద్ది మూమెంట్ బాగుంటుంది అప్పుడు ఏ వాష్ను వాడు చేసినా అట్లీస్ట్ ఉన్న ప్రాబ్లం ఉన్నా రాకుండా మనం కాపాడుకోవచ్చు సో ఖచ్చితంగా కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్ ఉంటే నెగ్లెక్ట్ చేయకండి ఇట్ లీడ్స్ టు సో మెనీ పెద్ద ప్రాబ్లమ్స్ వస్తాయి రాకుండా స్కిన్ ప్రాబ్లం రావడం బాడీకి ఒక కైండ్ ఆఫ్ డిఫరెంట్ స్మెల్ రావడం జుట్టు రావడం ఫేస్ మీద పింపుల్స్ రావడం రకరకాల సమస్యలు వస్తాయి అసలు రాకుండానే కాపాడుకోవాలంటే ఎవ్రీ మార్నింగ్ లేచినవే మోషన్కి వెళ్ళిపోవాలి చూడదే వాటర్ బాగా తాగాలి కొన్ని బీట్రూట్స్ జామకాయలు బొప్పాయికాయలు బాగా తీసుకోవడం మాకూరలు బాగా తీసుకొని డైలీ ఒక ఫార్టీ మినిట్స్ కుదిరితే యోగా చేసుకోవడం బెస్ట్ ఇంకంతా చేసే ప్రయత్నం కాన్స్టిపేషన్ ఇవన్నిటికైతే మొత్తం సమస్యలు రాకుండా కాపాడుకోవచ్చు హెల్త్ని సో ఖచ్చితంగా చేయండి హెల్దీగా హ్యాపీగా అండ్ అండ్ టు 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 సబ్స్క్రైబ్ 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 ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఫర్ వీడియోస్ ప్లీజ్ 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 హెల్తీగా ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందర్ హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానల్ లో సబ్స్క్రైబ్ చేసుకున్న నొర్ దరికితలేదు మీరైతే గంట గుర్తు ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు iDream. Please subscribe to iDream. Please subscribe iDream Media. Please do subscribe to iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream.